రైట్, ఇక బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేస్తున్న జీవోపై హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందనే దానిపైన ఉత్కంఠకు సంబంధించి దీనిపైన చర్చిద్దాం. మనకు అందుబాటులో ఉన్నారు అందే సత్యం గారు, రాజకీయ విశ్లేషకులు డాక్టర్ అందే సత్యం గారు. అలాగే బీసీ ఇంటలెక్చువల్ ఫోరం నుంచి కేవీ గౌడ్ గారు కూడా మనకు అందుబాటులో ఉన్నారు. మరి కొద్దిసేపట్లో ఓయూజేఏసీ రామరెడ్డి గారు కూడా మనకు జూమ్లో జాయిన్ అవుతారు. అందే సత్యం గారు, నమస్కారం అండి.
ఆ, నమస్తే అండి.
సత్యం గారు, బీసీ రిజర్వేషన్లకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన జీవోపై హైకోర్టు ఎలాంటి తీర్పు ఇస్తుందని మీరు అనుకుంటున్నారు? ఎందుకంటే ఈ తీర్పు పైన సర్వత్రా ఉత్కంఠ నెలకొని ఉంది. సత్యం గారు.
ఆ, నిజమేనండి. ఆ, సుప్రీంకోర్టు తీర్పు ఇప్పటికే యాభై శాతానికి మించడానికి వీల్లేదని చెప్పేసి two eighty five A section ప్రకారం తీర్పు ఉంది. ఇప్పటికే రెండు మూడు రాష్ట్రాలు రెండు మూడు తీర్పుల్లో ఇటువంటి రిజర్వేషన్ని కొట్టేసింది. కాబట్టి కొట్టేయాలని చెప్పేసి వంగా మాధవరెడ్డి సుప్రీంకోర్టులో దాఖలు చేశారు. సుప్రీంకోర్టు హైకోర్టు పోమన్నది. ఇవాళ హైకోర్టు వాదనలు జరుగుతున్నాయి. దీంట్లో సుప్రీంకోర్టే సుప్రీం కాబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం హైకోర్టు ఫాలో అవుతుంది అనేటువంటిది ఒక సెక్షన్. మరొక అభిప్రాయం, పంచాయతీరాజ్ చట్టానికి వర్తించదు అది. పంచాయతీరాజ్ చట్టాలు రాష్ట్ర ప్రభుత్వం సవరణ చేసుకోవచ్చు. మేము సైంటిఫిక్గా సర్వే చేసి జనాభా నిష్పత్తిలోనే రిజర్వేషన్ల పెంచాం, పెంచుతూ జీవో ఇష్యూ చేశాం. కాబట్టి పంచాయతీరాజ్లో సవరణలు చేసుకునేటువంటి హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు గతంలో తీర్పు ఇచ్చినప్పుడు కూడా సుప్రీంకోర్టు అవసరాన్ని బట్టి మార్చుకోవచ్చు అనేటువంటి ఒక కామెంట్ చేసింది. కాబట్టి ఈ మధ్య చేసినటువంటి సర్వేలు అన్ని అధికార చట్టం ప్రకారం సర్వేలు చేసినట్టు దాని దాని ప్రకారం యాభై ఆరు శాతం బీసీలు ఉన్నారు కాబట్టి నలభై రెండు శాతం రిజర్వేషన్లు చేశాం. గతంలో అరవై తొమ్మిది శాతం పంచ తమిళనాడులో అమలు జరుగుతూ ఉంది, దానికి భిన్నమేం కాదు. కాబట్టి రాష్ట్రంలో కూడా దాన్ని బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ అమలు చేయాలనేటువంటిది రాష్ట్ర ప్రభుత్వం కోరిక. ఇవాళ దీంట్లో దరిదాపు ముప్పై మంది ఇంప్లీడ్ అయ్యారు. కొంతమంది నెగిటివ్గా, కొంతమంది పాజిటివ్ ఇంప్లీడ్ అయ్యారు. వాటన్నిటిని కూడా దీంట్లో జమ చేసి వాళ్ళు విచారణ చేసేటువంటి అవకాశం ఉంది. అయితే దీంట్లో మరొక విషయం ఏంటంటే నైన్త్ షెడ్యూల్ చేర్చమని అడిగారు, కానీ నైన్త్ షెడ్యూల్ చేర్చలేదు. తర్వాత కేంద్ర ప్రభుత్వం ఏం కామెంట్ చేయలేదు. రాష్ట్రంలో బీజేపీ నాయకులు మాత్రం ముస్లింలు బీసీలకు ఎట్లా వస్తారనేటువంటి ఒక చర్చ నడిపారు. కానీ కేంద్ర బీజేపీ పార్టీ ఏం కామెంట్ చేయలేదు. అది గుమ్మున రాష్ట్రపతి దగ్గర ఉంది, ఇక్కడ రాష్ట్రంలో గవర్నర్ దగ్గర ఉంది. చేసిన శాసనసభలో ఆమోదించిన చట్టానికి కూడా గవర్నర్ సంతకం లేకుండా ఇష్యూ చేశారు, గవర్నర్ సంతకం కాలేదు.
కాబట్టి ఇది కాదనేటువంటి ఆర్గ్యుమెంట్, రెండో బలమైనటువంటి ఆర్గ్యుమెంట్ కూడా వ్యతిరేకులు చేసుకొస్తున్నారు. కాబట్టి దీనికి రాష్ట్ర ప్రభుత్వం అన్ని పార్టీల ఆమోదంతో శాసనసభ ఆమోదించింది కాబట్టి ఆ హక్కు రాష్ట్ర ప్రభుత్వానికి ఉంటుంది అని చెప్పేసి ఏకగ్రీవంగా తీర్మానం చేశాం కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం ఫైనల్ అని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆర్గ్యుమెంట్. ఈ విధమైనటువంటి చర్చలు కొనసాగుతూ ఉన్నాయి. కాబట్టి ఇవాళ జరిగేటువంటి దీని ముందు జరిగేటువంటి ఒకటే సెక్షన్ టూ ఎయిటీ ఫైవ్ మీదనే, టూ ఎయిటీ ఫైవ్ వన్ మీదనే ఎక్కువ ఆర్గ్యుమెంట్ జరిగే అవకాశం ఉంది. దాని ప్రకారం సుప్రీంకోర్టు తీర్పు ఇచ్చింది అని కొంతమంది, కాదు దానికి మినహాయింపులు కూడా ఉన్నాయి, సవరణ చేసుకోవచ్చు అన్నారు. సవరణ చేస్తే మేము రాష్ట్ర ప్రభుత్వం చట్టం చేసిందని రాష్ట్ర ప్రభుత్వ ఆర్గ్యుమెంట్ జరగబోతున్నాయి. ఇక ఏమి తీర్పిస్తుంది అనేది దానికి పెద్ద ఇంపార్టెన్స్ లేదు. ఎందుకంటే హైకోర్టు ఏం చెప్పబోతుందో మనం ముందే చెప్పడం కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు కానీ ఈ ఈ చర్చ సందర్భంగా ఒకటైతే ఏమిటంటే ముస్లింలకు రిజర్వేషన్ అనే బీజేపీ అనే ఆర్గ్యుమెంట్ కరెక్ట్ కాదు.
ఓకే
ఎందుకు కరెక్ట్ కాదంటే ఇది ఇప్పటివరకు ఇచ్చినటువంటి అన్ని కూడా క్యాస్ట్ రిజర్వేషన్లే. ఈ క్యాస్ట్లు కొన్ని క్యాస్ట్లు హిందూ మతానికి చెందినవి ఉన్నాయి, కొన్ని క్యాస్ట్లు కిరణ్ క్రిస్టియన్ మతానికి చెందినటువంటి, కొన్ని క్యాస్ట్లు ముస్లిం మతానికి చెందినటువంటివి ఉన్నాయి. సుప్రీంకోర్టు ఆనాడు మండల కమిషన్ అప్పుడు కూడా సోషల్ బ్యాక్వర్డ్నెస్ తప్ప ఎకనామిక్ బ్యాక్వర్డ్నెస్ క్రైటీరియా కాదు రిజర్వేషన్లు కానీ తీర్పిచ్చింది. కాబట్టి ఇవాళ ముస్లిం మతానికి చెందిన ఆ బీసీ క్యాస్ట్లన్నీ అధ్వానంగా దరిదాపు బీసీలల్లో ఓ ఎంబీసీలు ఎంత వెనకబడి ఉన్నారో అంత వెనకబడి ఉన్నారు. కాబట్టి క్యాస్ట్ లైన్స్లో పేదరికం దృష్ట్యా, ఆ చదువు లేని దృష్ట్యా, డెవలప్మెంట్ లేని దృష్ట్యా వాళ్ళకు కూడా సపోర్ట్ చేయటం బీజేపీ మీద ఉన్నటువంటి ఒక హ్యుమానిటీగా దాన్ని అంగీకరించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లాగే ఆ విషయానికి వస్తే బీజేపీకి కౌంటర్ ఆర్గ్యుమెంట్ కూడా ఉంది. ఎవరు అడగకుండానే దేశంలో చడి చెప్పులు లేకుండా ఓసీలకు ఈడబ్ల్యూఎస్ కింద పది శాతం రిజర్వేషన్ మోడీ ప్రభుత్వం చేసింది. అంటే ఓసీలు ఉన్నటువంటి డెవలప్డ్ క్యాస్ట్లకు ఉన్నదే పదిహేను శాతం, దేశవ్యాప్తంగానే రాష్ట్రం కానీ బిలో ట్వంటీ పర్సెంటేజ్ ఉన్నారు. ఓ దగ్గర పదహారు, ఓ దగ్గర పదిహేడు శాతం ఉన్నారు. పదిహేను పదిహేడు శాతం ఉన్నటువంటి ఓసీలకు పది శాతం మోడీ రిజర్వేషన్లు చేశాడు. కానీ యాభై ఆరు శాతం మంది బీసీలకు నలభై రెండు శాతం చేస్తే తప్పేమిటి? రాజ్యాంగాన్ని అడ్డంకి పెట్టి, నైన్త్ షెడ్యూల్ అడ్డంకి పెట్టి వ్యతిరేక వ్యతిరేకించడం కరెక్ట్ కాదనేది బీసీల ఆర్గ్యుమెంటు. చట్టం ఏదైనా అది ఒక పక్క మనం అది హైకోర్టులో రేపు తేలుతుంది చట్టం ఏం చెప్తుంది అనేది. కానీ బయట బహిరంగంగా విషయం చర్చినప్పుడు మరి బీసీలు ఆనాడు మండల కమిషన్ నాడు కూడా యాభై రెండు నుంచి యాభై ఆరు శాతం మధ్య ఉన్నారు. ఇవాళ ఏ రాష్ట్రంలో అయినా యాభై ఆరు శాతం ఉన్నారని అంటున్నారు.
ఎస్
కానీ above fifty percentage above fifty percentage ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఇరవై నాలుగు శాతమే రిజర్వేషన్స్ అనటం కరెక్ట్ కాదు కదా. పదహారు శాతం మంది ఉన్న ఓసీలు ఇప్పటికే పది శాతం రిజర్వేషన్ పొంది మిగతా ఆరు శాతం మంది మొత్తం యాభై శాతం కానీ ఎంక్రోచ్ కావటానికి ప్రయత్నం చేస్తున్నారని అనుకోవచ్చుగా మనం. దానికి బీజేపీ పది శాతం ఎందుకు రిజర్వేషన్స్ ఇచ్చింది ఓసీలకు? కాబట్టి ఇవంతా తర్వాత ఎకనామిక్ క్రైటీరియా కాదన్నప్పుడు ఓసీలకు రిజర్వేషన్లు రావు. అది సోషల్ బ్యాక్వర్డ్నెస్ అని సుప్రీంకోర్టు గతంలో కామెంట్ చేసింది. కాబట్టి ఇవన్నిటి దృష్ట్యా చూస్తే బీజేపీ కూడా హ్యుమానిటీగా ఆలోచించి ఈ బీసీలకు యాభై ఐదు, ఎందుకంటే దేశవ్యాప్తంగా మనం ఇన్క్లూజివ్ డెమోక్రసీ అంటున్నాం. అంటే అన్ని వర్గాలు, అన్ని కులాలు, ఇటు హారిజంటల్ యాక్సిస్ ఇటు వర్టికల్ యాక్సిస్లో రాజ్యాధికారం అనుభవించాలంటే ఖచ్చితంగా అటు వర్గ ప్రాతిపదిక మీద ఇన్కమ్ ఆసరాగా తీసుకున్నటువంటిది ఒకటైతే, క్యాస్ట్ పరంగా తీసుకున్నది మరొకటి.
అవును.
ఈ రెండు విధాలు న్యాయం చేస్తే కొంతమేరకు ఇంక్లూజివ్ డెమోక్రసీ సక్సెస్ అయ్యే అవకాశం ఉంది.